అందరికీ నమస్కారం అండి. జై శ్రీరామ్. మనం ఎన్నోసార్లు గమనించి ఉంటాము, కొన్ని దేశాల్లో ముస్లింలు చాలా హుందాగా ఉద్యోగాలలో, వ్యాపారాలలో రాణిస్తూ ఉంటే, మరికొన్ని దేశాల్లో కేవలం తమ సంతతిని పెంచడం మీదే ధ్యాస పెడుతూ తాము మైనారిటీలమని, తమకు రక్షణ లేదని గోల చేస్తూ ఉంటారు. మరి కొన్ని దేశాలలో తాము మెజార్టీగా ఉన్న పక్షంలో కేవలం తమ ఇస్లాంలా మాత్రమే అందరిపైన రుద్దుతూ ఉంటారు. అలానే ఒకే దేశంలో అందరూ ఒకేలా ప్రవర్తిస్తున్నట్లు అస్సలు కనిపించదు. కొందరు అన్యమతస్తులను చాలా గౌరవిస్తున్నట్లుగా కనిపిస్తే, మరికొందరు మత ఛాందసత్వంతో అనేక రకాలుగా జిహాదులు చేస్తారు. చట్టం అంటే కనీస గౌరవము, భయము లేకుండా నన్ను ఎవడేం పీకుతాడు అన్న రీతిలో నడిరోడ్డుపైనే అన్యమతస్తులను నరికేస్తూ ఉంటారు. ఇంకొందరు మరీ ఆశ్చర్యం గొలిపే రీతిలో అన్యమతస్తుల ధార్మిక కార్యకలాపాలలో పాల్గొని సేవ కూడా చేస్తారు. ఇన్ని రకాల ప్రవర్తనల గందరగోళంలో అన్యమతస్తులకు, ముఖ్యంగా హిందువులకు వీళ్ళ ప్రవర్తన ఒక్కొక్కరికి ఒక్కో విధంగా అర్థమవుతూ ఉంటుంది. కొందరు హిందువులు అన్ని మతాలు మంచివే, మనం మంచిని చూస్తే మంచి కనిపిస్తుంది, చెడుని చూస్తే చెడు కనిపిస్తుంది అని అంటారు. కొందరు హిందువులు ముస్లింలందరూ మంచివారే, కేవలం వారు బుర్ర వాడడం లేదు, కేవలం కొందరు మత ఛాందసవాదులు ముల్లాల మాటల మూలంగా తప్పుదోవ పడుతున్నారు అని అంటారు. వీళ్ళ మాటలకు సమర్థింపుగా కొందరు ముస్లిములు మత సహనం గురించి, ఓర్పు గురించి కొన్ని ఆయత్తులను వాళ్ళ ఖురాన్ నుండే చూపిస్తారు. మరికొందరు హిందువులైతే దుష్ట బోధనలన్నీ కూడా వాళ్ళ ఖురాన్లోనే ఉన్నాయని అంటారు. ఇంతకీ ఖురాన్లో మత సహనం గురించి, ఓర్పు గురించి ఆయత్తులు ఉన్నాయా? వాటిని ఎంతవరకు పరిగణలోకి తీసుకోవాలి? అసలు jihad అంటే ఏమిటి? అది హింసాత్మకమా, లేక కొందరు ముస్లింలు సమర్థించుకున్నట్లు అహింసాత్మకమా? అసలు jihad యొక్క లక్ష్యం ఏమిటి? దానిని ఎవరు ఎవరిపై చేయాలి? ఈ విషయాలన్నిటి గురించి ఈ వీడియోలో చర్చిస్తాను. మక్కీలు, మదనీలు వీటి గురించి ఫస్ట్ మనం తెలుసుకోవాలి. 622వ సంవత్సరంలో ఇస్లాం ప్రవక్త మక్కా నుండి మదీనాకు మకాం మార్చాడు. ఈ స్థానాంతరణకు పూర్వం, అంటే ఈ మకాం మార్చడానికి పూర్వం వెలువడిన ఆయత్తులను మక్కీలు అంటారు. అంటే మక్కా కాలానికి చెందినవని అర్థం. ఆ తరువాత వెలువడిన ఆయత్తులను మదనీలు అంటారు. అంటే మదీనా కాలానికి చెందినవని అర్థం. మక్కా కాలంలో వెలువడిన ఆయత్తులు చిన్నగా, సరళంగా ఉంటాయి. అయితే మదీనా కాలంలో వెలువడిన ఆయత్తులు మాత్రం ఉగ్రంగా, తీవ్రంగా దాడి చేసే విధంగా ఉంటాయి. ఇస్లాం ఆవిర్భవించిన ప్రారంభ కాలంలో ముస్లింలకు రాజ్యాధికారం లభించే కొద్దీ ఖురాన్లోని ఆయత్తుల యొక్క స్వభావం, స్వరం కూడా తేజోవంతంగా, ఉగ్రంగా సాగాయి. ఇస్లాం యొక్క మత సహనాన్ని, ఓర్పుని చాటి చెప్పడానికి ఆ మత సమర్థకులు ఉగ్రమైన మదీనా కాలంలోని ఆయత్తులను ఉదహరించకుండా సరళ స్వభావం కలిగిన మక్కా కాలంలోని ఆయత్తులను ఉదహరిస్తారు. ఏదైనా మత సిద్ధాంతం యొక్క అసలు స్వరూపం లేదా స్వభావం రాజ్యాధికారం తర్వాతే బయటపడుతుంది. మదీనా కాలం తర్వాతనే ఇస్లాంకు రాజ్యాధికారం లభించసాగింది. కాబట్టి మదీనా కాలంలో ఆయత్తుల ఆధారంగానే ఇస్లాం స్వభావాన్ని అంచనా వేయాలే తప్ప మక్కా కాలంలోని ఆయత్తుల ఆధారంగా మాత్రం కాదు. సెప్టెంబర్ 11, 2001న అమెరికాలోని వరల్డ్ ట్రేడ్ టవర్స్ కూల్చడం ద్వారా ముస్లిం ఉగ్రవాదులు జరిపిన దాడితో యావత్ ప్రపంచమే ఉలిక్కిపడింది. ఇటువంటి ఘటనలే స్పెయిన్లోనూ ఇంగ్లాండ్లో కూడా జరిగాయి. మత ఛాందస ఇస్లాం యొక్క అతిపెద్ద ప్రమాదం మన ముందు నిలబడింది అని పాశ్చాత్య దేశాల పరిశీలకులకు అప్పుడు ఒక నమ్మకం ఏర్పడింది. ఫిలిప్పీన్స్, చైనా, రష్యా ఇటువంటి వివిధ దేశాల్లో కూడా ఇస్లాం తీవ్రవాదుల రక్త యుద్ధాలు మొదలయ్యాయి. ఇవే కాకుండా ఈజిప్టు, తుర్కిస్తాన్, ఆల్జీరియా, సుడాన్ లాంటి ఇస్లాం దేశాల్లో కూడా భయంకరమైన పోరాటాలు జరుగుతున్నాయి. 712వ సంవత్సరం సింధు ప్రాంతం మీద జరిపిన మొట్టమొదటి దురాక్రమణ నుండి ఇప్పటి కాశ్మీర్ సమస్య వరకు, అంటే సుమారు 1300 సంవత్సరాలకు పైగా భారతదేశం నిరంతరం ఈ ఇస్లామీ దురాక్రమణను ఎదుర్కొంటూనే ఉంది. వివిధ ప్రదేశాల్లో, సమయాల్లో, ఇంకా అనేక పరిస్థితుల్లో జరిగిన ఈ ఇస్లామీ యుద్ధాలలో మేము విశ్వాసులమైన ముస్లింలము, ఇంకా అల్లా తరపున jihad చేస్తున్నాము అనే ఈ ఇస్లామీ తీవ్రవాదులు చెప్తున్నారు. ఇటువంటి నేపథ్యంలో అసలు jihad అంటే ఏమిటి అని ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. jihad అంటే ప్రయత్నం చేయాలి, లేదా పోరాటం చేయాలి, లేదా పరాకాష్ట చేయాలి అని అర్థం. jihad బి సబీలిల్లా అనేది దీని యొక్క పూర్తి అర్థం. అంటే అల్లా మార్గం యొక్క సంఘర్షణ. దీని విస్తృతార్థంలో అల్లా కార్యం కోసం విశ్వాసంతో చేసే అన్ని రకాల ప్రయత్నాలు. ఈ జిహాదుకు ఇస్లాంలో చాలా అత్యధికమైన ప్రాధాన్యత ఉంది. దీనిని ఇస్లాం యొక్క ఆరవ స్తంభంగా, ఇస్లాంకి కేంద్రంగా భావిస్తారు. jihad అనేక రకాలుగా ఉంటుంది. jihad అంటే రక్తయుద్ధం అనే అవగాహన సరైంది కాదని కొందరు ప్రతిపాదిస్తుంటారు కూడా.
jihad అన్ నఫ్స్ అంటే తనలోని కోరికల వికారానికి వ్యతిరేకంగా పోరాడటం. jihad అస్ సైతాన్ అంటే సైతానికి వ్యతిరేకంగా పోరాడటం. jihad అల్ కుఫార్ అంటే అవిశ్వాసులతో పోరాడటం. jihad అల్ మునాఫికీన్ అంటే దర్పం గలవారితో పోరాడటం. jihad అల్ ఫాసికీన్ అంటే భ్రష్టులైన ముస్లింలతో పోరాడటం. ఇలా వివిధ రకాలుగా jihad చెప్పబడింది. ఇంతకీ ఈ jihad హింసాత్మకమా, అహింసాత్మకమా? తమ మత బంధువుల హింసాత్మక చర్యలతో ఇబ్బందుల్లో పడ్డ ఇస్లాంను సమర్థించేవారు jihad అహింసాత్మకం అనే అర్థాన్ని వెతుకుతూ కనిపిస్తారు. jihad అన్ నఫ్స్ చాలా గొప్ప jihad అని, jihad బిల్ సైఫ్ చాలా చిన్న jihad అని ప్రతిపాదిస్తూ ఉంటారు. ఇక్కడ jihad బిల్ సైఫ్ అంటే కత్తులతో చేసే jihad అన్నమాట. jihad అల్ నఫ్స్ అంటే తనలోని వికృత కోరికలకు వ్యతిరేకంగా చేసే జిహాదే చాలా పవిత్రమైన గొప్పదైన jihad అని వాళ్ళ ప్రవక్త ప్రవచించిన హదీస్ 5-193 నుండి తీసుకుని వీళ్ళు సమర్థించుకుని చెప్తుంటారు. అయితే ఎన్నో సాయుధ జిహాదులకు నాయకత్వం వహించిన వాళ్ళ ప్రవక్త జిహాదులోని అనేక అంశాలకు వివిధ సూచనలు ఇవ్వడం మాత్రమే కాకుండా వాటిని ఆచరణలో ఎలా పెట్టాలో కూడా చూపించాడు. ఇవే కాకుండా ఖురాన్లో jihad గురించి చాలా స్పష్టమైన ఆదేశాలు ఉన్నాయి. 4 ఆయత్తుల్లో ప్రత్యక్షంగా హింసాత్మకం అనే అర్థం ఉండగా 7 ఆయత్తులు ముస్లింయేతరులపై ఆయుధాలతో దాడి చేయమనే బోధిస్తున్నాయి. జిహాద్కి అహింసాత్మక అర్థాలు చెప్పే ఎక్కువ శాతం ఆయత్తులు మక్కా కాలం నాటికి చెందినవని, జిహాద్కి హింసాత్మక అర్థాలు చెప్పే ఆయత్తుల్లో అధిక శాతం మదీనా కాలానికి చెందినవని గుర్తుంచుకోవాలి. అన్నిటికంటే ఎక్కువ హింసాత్మక ఆయత్తులు 9వ సూరాలో ఉన్నాయి. 9-5 ఇంకా 9-6 ఈ రెండు ఆయత్తులను అల్ సైఫ్ అంటే కత్తుల ఆయత్తులు అని అంటారు. ఆ రెండింటి గురించి ఒకసారి చూద్దాం. ఆయత్తు 9-5 ఈ విధంగా ఉంది. కాబట్టి ఎప్పుడైతే హరాం మాసాలు గడుస్తాయో అప్పుడు ముష్రిక్కులను ఎక్కడ దొరికితే అక్కడ పట్టుకో, చుట్టుముట్టు, తుదముట్టించు, ఇంకా ప్రతి దెబ్బకు ఏమి జరుగుతుందో కనిపెట్టి ఉండు. ఒకవేళ వాళ్ళు తౌబా చెప్పి నమాజ్ స్థిరంగా చదువుతూ ఉంటే మరియు జకాత్ చేస్తూ ఉంటే వాళ్ళను వదిలిపెట్టు. అంటే అన్యమతస్థులు క్షమాపణ చెప్పి మతం మారి నమాజ్ చేస్తేనే వదిలిపెట్టు, లేకపోతే వదిలిపెట్టద్దు, అంతే కదా దాని అర్థం. ఇప్పుడు ఆయత్ 9-6 ఏం చెప్తుందో చూద్దాం. ముష్రిక్కులతో వాళ్ళు అందరూ కలిసి మీతో ఎలా పోరాడతారో అలాగే మీరందరూ కలిసి వాళ్ళతో పోరాడండి, ఇంకా అల్లా భయపెట్టే వాళ్ళతోనే ఉంటాడని తెలుసుకోండి. ఇక్కడ భయపెట్టేవారు అంటే ముస్లిమ్స్. వాళ్ళ దేవుడు ఇతరులను, ముఖ్యంగా బహుదేవతారాధకులను భయపెట్టమని, వాళ్ళతో పోరాటం చేయమని చెప్తున్నాడు.
అలానే ఇతరులను భయపెడుతూ మారణ హోమం చేసే వాళ్ళతోనే తాను ఉంటానని కూడా చెప్తున్నాడు. ఇప్పుడు చెప్పిన ఈ రెండు ఆయత్తులు 9-5, 9-6 ఇంతకు ముందు వచ్చిన అనేక ఆయత్తులను రద్దు చేస్తాయని ముస్లిం పండితుల యొక్క అభిప్రాయం. అంటే మిగతా ఆయత్తులన్నీ పనిచేయవు, కేవలం ఈ రెండు ఆయత్తులు మాత్రమే వాళ్ళకి ప్రామాణికం, ముఖ్యం కూడా. మిగతా ఆయత్తులు కేవలం ఇతర మతస్థులను మభ్యపెట్టడానికి, తప్పుదోవ పట్టించడానికి, తమ మతంలోని ఓర్పు సహనం ఉన్నాయని, jihad అంటే అసలైన అర్థం తనలోని కోరికలు అణుచుకోవడమేనని చెప్పడానికి మాత్రం పనికొస్తాయి. ముస్లింలు తక్కువగా ఉన్న సమయంలో అంటే మక్కా కాలంలో ఆయత్తులు హింసాత్మకమయ్యే అవకాశం లేదు. తన నిజస్వరూపాన్ని ప్రపంచం ముందు పెట్టడానికి చాలా ధైర్యం కావాలి. ఇటువంటి శక్తి ముస్లింలకు మదీనా కాలంలో వచ్చింది. కాబట్టి మదీనా కాలంలో వచ్చిన ఆయత్తులు jihad యొక్క వాస్తవ స్వరూపాన్ని బయటపెడతాయి. jihad అర్థం అహింసాత్మకం, రూపకాత్మకం, సంకేతాత్మకం. అప్పుడు కాదు, ఇప్పుడు కాదు, మరెప్పుడూ కాదు. ఖురాన్లోని jihad గురించిన ఆయత్తులు 4 చరణాలుగా అంటే 4 అంచెల విధానంగా చెప్పబడింది. 1010, 1090 కాలంలో జీవించిన ఇస్లాం ప్రసిద్ధ న్యాయ పండితుడు శంషుద్దీన్ తాను రచించిన 30 భాగాలున్న మబసూత్ అనే గ్రంథంలో ఈ ఆయత్ చరణాల గురించి వర్ణించాడు. మొదటి చరణం ఆయత్తులు ఎలా ఉంటే చూద్దాం. వాళ్ళ ప్రవక్త ప్రారంభ కాలంలో ఇస్లాం ప్రచారం సజావుగా శాంతియుతంగా జరగాలి, అవిశ్వాసులతో ఘర్షణ తప్పించాలని అనుకున్నాడు. కాబట్టి ఓ ప్రవక్త, నీకు ఆదేశించబడిన దానిని వారికి విడమరిచి చెప్పు, బహుదేవతారాధకులను పట్టించుకోకు. కాబట్టి ఓ ప్రవక్త, నీవు ఈ ప్రజల మర్యాదల మీద సభ్యతాపరమైన ఓర్పుతో పనిచేయి. ఈ ఆయత్తుల్లో విశ్వాసం, క్షమించడం, వెనక్కి తగ్గడం కనిపిస్తుంది. ఈ ఆయత్తులన్నీ 610, 613 మధ్య కాలంలో ఇస్లాం చాటుగా మత ప్రచారం చేసుకునే రోజుల్లోనివి. ఇక రెండో చరణంకి వచ్చేసరికి వాళ్ళ అల్లా తర్కంతో అవిశ్వాసులను ఎదుర్కోమని చెప్పాడు. ఓ ప్రవక్త, నీ దేవుడి మార్గం వైపు రమ్మని వాళ్ళని పిలువు. మన మతతత్వం ఇంకా సదుపదేశంతో జరగాలి. వాళ్ళతో నీవు మంచి మార్గంలో వాదించు. ఇంకా పుస్తకదారులతో అంటే క్రిస్టియన్స్తో మంచి మార్గంలో ఉండు. వాళ్ళలో నేరస్తులైతే తప్ప వాద ప్రతివాదాలు చేయవద్దు. ఈ ఆయత్తులన్నీ స్పష్టంగా ప్రజలను ఇస్లాం వైపు ఆహ్వానించమని చెప్తున్నాయి. ఈ రెండో చరణంలోని ఆయత్తులు 613 నుండి 622 సంవత్సరం మధ్య కాలంలోనివి. అంటే మక్కా నుండి మదీనాకి వెళ్ళిపోయే ముందు వరకు అన్నమాట.
ఇక మూడో చరణంకి వచ్చేసరికి అల్లా వాళ్ళ ప్రవక్తను అతని అనుచరులను శత్రువులతో పోరాటం చేయమని ఆదేశించాడు. వారు బాధితులు కాబట్టి వారికి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళతో యుద్ధం చేసేందుకు అనుమతి ఇవ్వబడింది అని అల్లా ఈ యుద్ధాన్ని సమర్థించాడు. మరలా అత్యాచారం చేసిన వారికి వ్యతిరేకంగా jihad చేయాలని చెప్పబడింది. ఇటువంటి వాళ్ళతో ఇక ప్రమాదం అనేది మిగలకుండా పోరాటం చేస్తూనే ఉండాలి. తద్వారా మతం అల్లా కోసం కావాలి. కాబట్టి ఎప్పుడైతే హరాం మాసాలు గడుస్తాయో అప్పుడు ముషరిక్ ఎక్కడ దొరికితే అక్కడ పట్టుకో, చుట్టుముట్టు, తుదముట్టించు, ఇంకా ప్రతి దెబ్బకు ఏమి జరుగుతుందో కనిపెట్టి ఉండు. ఒకవేళ వాళ్ళు తౌబా క్షమాపణ చెప్పి నమాజ్ స్థిరంగా చదువుతూ ఉంటే, ఇంకా జకాత్ అంటే దానాలు చేస్తూ ఉంటే వాళ్ళను వదిలిపెట్టు. తన స్వయం రక్షణ కోసం యుద్ధం చేయమని ఈ ఆయత్తులన్నీ ఆదేశిస్తున్నాయన్నమాట. ఇవన్నీ కూడా 623 నుండి 630 కాలం వరకు, అంటే మక్కా విజయం వరకు చెప్పబడ్డాయి. ఇక్కడ బాధితులు అంటే ముస్లిమ్స్ అన్నమాట. ఎలా బాధితులు అయ్యారు వీళ్ళు అంటే వీళ్ళు ఎవరన్నా అంచేస్తున్నారా? కాదు, మీనింగ్ అది కాదు. చాలామంది అది తప్పు పడతారు, చాలామంది దాన్ని తప్పుగా అర్థం చేసుకుంటారు. వాళ్ళు సమర్థించే కొంతమంది అవన్నీ తీసుకుని వాళ్ళు బాధింపబడుతున్నారని చెప్తున్నారు, అది కాదు. అక్కడ మీనింగ్ ఏంటంటే వాళ్ళ మతంలో ఏముందో అదే చేస్తారు, ఇంకోటి చేయరు. ఇంకోటి చేస్తే అది మత విశ్వాసానికి విరుద్ధంగా ఉండడం. అయితే ఏదన్నా రాజ్యంలో వీళ్ళు మైనార్టీగా ఉండి మిగతా వాళ్ళు మెజార్టీగా ఉన్న పక్షంలో అక్కడున్న సంస్కృతుల్ని, సంప్రదాయాల్ని, రాజ్యంలో ఉన్న విధి విధానాలని వీళ్ళు పాటించాల్సి వస్తుంది. అది వాళ్ళకి కుదరదు. అలాగే రాజ్యాంగం ఉంటుంది, ఆ రాజ్యాంగాన్ని వీళ్ళు పాటించరు, వీళ్ళు షరియాలానే పాటించాలి. అలా పాటించకపోతే వీళ్ళ మతానికి వ్యతిరేకంగా వెళ్ళినట్టు. వీళ్ళ మత గ్రంథంలో ఉన్నది ఉన్నట్టే పాటించాలనుకుంటారు, కానీ రాజ్యాంగం ప్రకారం కుదరకపోవచ్చు. లేదు ఏదైనా ఆంక్షలు ఉండొచ్చు, ఫలానాది పాటించకూడదని చెప్పి, కానీ వీళ్ళు అదే పాటిస్తారంటారు. అది పెళ్ళిళ్ళు కావచ్చు, విడాకులు కావచ్చు, వేషధారణ కావచ్చు, ప్రతీదీ కూడా. ఎందుకంటే ప్రతి దాంట్లో వాళ్ళ మతాన్ని పెట్టేశారు. అది చేయకూడదంటే అంటే మిగతా మతాలకి మిగతా వాళ్ళందరికీ ఒక రూల్ ఉన్నా వీళ్ళకి మాత్రం ప్రత్యేకమైన ఒక రూల్ ఉండాలి. అలా కాదనుకుంటే వీళ్ళు బాధింపబడుతున్నట్టు, బాధింపబడతారు కాబట్టి వీళ్ళు jihad చేసేయచ్చు. కానీ వీళ్ళు అధికంగా ఉండి వీళ్ళ షరియాలా ఇంప్లిమెంట్ చేసిన దేశాల్లో మిగతా వాళ్ళు బాధింపబడుతున్నారన్న ఇంగిత జ్ఞానం మాత్రం వీళ్ళకు ఉండదు. మిగతా వాళ్ళు బాధితులు కాదు, వీళ్ళు మాత్రమే బాధితులు, వీళ్ళు jihad చేయొచ్చు. అది అల్లా వీళ్ళ ప్రవక్త చెప్పిన విషయం వస్తుంది నెక్స్ట్ చరణంలో చూద్దాం. నాలుగో చరణంలో ఏం చెప్తున్నారో చూద్దాం. ఇప్పుడు చివరిదైన నాలుగో చరణంలోని ఆయత్తులు ఎలా ఉంటాయో చూద్దాం. చివరి చరణంలో అల్లా ప్రవక్తతోని అతని అనుచరులతోని అవిశ్వాసాలకు వ్యతిరేకంగా పూర్తి బలంతో jihad పిలుపు ఇవ్వాలని ఆదేశించాడు. ముసల్మానులారా, అల్లా దారిలో యుద్ధం చేయండి, ఇంకా అల్లా వినేవాడు తెలిసినవాడు అని తెలుసుకోండి. ఈ ఆదేశం అన్ని కాలాలకు వర్తిస్తుంది. ఎటువంటి మినహాయింపులు లేని దీని సంపూర్ణ రూపం చూస్తే దీనిని పాటించడం ముస్లింలకు తప్పనిసరి అవుతుంది. జిహాద్ను తప్పనిసరి చేయకపోతే ఇస్లాం ప్రాధాన్యత, ఆధిక్యత మరియు కాఫీర్ల యొక్క పరాజయం సాధ్యం కాదని వాళ్ళ అల్లా చెప్తున్నాడు. ఇంకా వాళ్ళ అల్లా ఏం చెప్తున్నాడంటే, నేను నా రసూల్ మాత్రమే విజయం సాధిస్తాం, ఇంకా అల్లా చాలా శక్తివంతుడు, బలవంతుడు కూడా. ఇక్కడ నేను నా రసూల్ విజయం సాధిస్తాం, ఇక్కడ రసూల్ అంటే వాళ్ళ ప్రవక్త, ఓకే. నేను నా రసూలు విజయం సాధిస్తాం అని చెప్తూ మళ్ళీ అల్లా అని ఎందుకంటాడు? నేనే బలవంతుడిని, నేనే శక్తివంతుడు అని చెప్పొచ్చు కదా. మళ్ళీ అల్లా బలవంతుడు, అల్లా శక్తివంతుడు అని ఎందుకు చెప్తున్నాడు? అదే ఆయత్తులో ఏదో తేడా ఉంది, అది అందరూ అర్థం చేసుకోవాలి. అంటే అది దైవ గ్రంథమా కాదా అనే దాని మీద ఎలాంటి ఆయత్తులు చూస్తేనే డౌట్స్ వస్తాయి. అల్లా చెప్పాడా లేదా అల్లా పేరు చెప్పి జనాన్ని మోసం చేయడం కోసం మరొకరు చెప్పారా చూసుకోవాలి. మరి ఇలాంటి ఆయత్తులు చాలా డౌట్స్ వస్తాయి. ఈనాటికి కూడా ముస్లింలు ఇతరులతో ప్రవర్తించేటప్పుడు ఈ నాలుగు చరణాల్లోని ఏదో ఒక చరణాన్ని ఆధారం చేసుకుని ప్రవర్తిస్తుంటారు. సింగపూరు, జపాన్ లాంటి దేశాల్లో మొదటి చరణంలో చెప్పిన ఆయత్తుల ఆధారంగా జీవిస్తారు. ఆస్ట్రేలియా, నార్థన్ యూరోప్ ప్రాంతాల్లో రెండో చరణం ఆధారంగా జీవిస్తుంటారు. భారతదేశంలో మూడో చరణం ఆధారంగా జీవిస్తారు. కాశ్మీర్లో నాలుగో చరణం సంబంధించిన విధంగా జీవించినట్లు మనకు కనబడుతూ ఉంటుంది. ఈ నాలుగు చరణాలతో పాటు ఐదో చరణం కూడా కలపాలనిపిస్తుంది. ఇది jihad చేసి అన్యమతస్తులందరినీ చంపేసిన తర్వాత ప్రారంభమవుతుంది. దీనిలో యుద్ధం కోసం అన్యమతస్తులు లేకపోతే తమలో తామే యుద్ధం చేసుకుంటారు. అంటే ముస్లింల మధ్యన యుద్ధం జరుగుతుందన్నమాట, అంతర్యుద్ధంలాగా. ఇలాంటిది పాకిస్తాన్లో మనకు కనిపిస్తుంటుంది. ఇంతకీ ఈ jihadకి ఆధారం ఏమిటి? ఏ యుద్ధానికైనా రెండు ప్రత్యర్థి జట్లు అవసరం. ఈ jihad కూడా దానికి మినహాయింపు కాదు. వాళ్ళ ఖురాను మనుష్య జాతిని రెండు పక్షాలుగా విడదీసింది. విశ్వాసులు అంటే అల్లా పక్షం వారు, అవిశ్వాసులు అంటే సైతాన్ పక్షం వారు అని ఖురాన్ చెప్తుంది. ఈ రెండు పక్షాల మధ్యన మిత్రత్వం పూర్తిగా అసాధ్యం. వాళ్ళ అల్లా ఇలా చెప్తున్నాడు, ఓ విశ్వాసులారా, యూదులను క్రైస్తవులను తెచ్చారు కదా, వీళ్ళని మీ తోటివారుగా స్నేహితులుగా చేసుకోవద్దు. వాళ్ళలో వాళ్ళు ఒకరికొకరు మిత్రులు. ఒకవేళ మీలో ఎవరైనా వాళ్ళని స్నేహితులుగా చేసుకుంటే అతని లెక్క వాళ్ళలోనే ఉంటుంది. అంటే వీళ్ళు వాళ్ళ కింద పరిగణింపబడతారన్నమాట. నిస్సందేహంగా అల్లా నేరస్తులను సరైన మార్గం నుండి బహిష్కరిస్తాడు. అంతేకాకుండా అవిశ్వాసుల గురించి వాళ్ళ అల్లా ఈ విధంగా అంటున్నాడు, సైతాన్ వారిని లొంగదీసుకున్నాడు, వారు అల్లా ధ్యానాన్ని మర్చిపోయేలా చేశాడు. వాళ్ళు సైతాన్ ముఠాకు చెందినవారు. బాగా తెలుసుకోండి, ఎట్టకేలకు నష్టపోయేది సైతాన్ ముఠాయే. ఇటువంటి తీవ్రమైన పదజాలంతో వాళ్ళ దేవుడు అల్లా అవిశ్వాసులను దూషించాడు. అవిశ్వాసమే శత్రుత్వం అనేది ప్రాతిపదిక కావడం వలన అది అంతమయ్యేంత వరకు ఈ రెండు పక్షాల మధ్య శత్రుత్వం అలానే ఉంటుంది. ఈ విషయాన్నే వాళ్ళ అల్లా చాలా స్పష్టంగా ఇలా చెప్తున్నాడు, ఓ ముస్లిములారా, మీకు ఇబ్రహీములోనూ అతని వెంటనున్న వారిలోనూ అత్యుత్తమమైన ఆదర్శం ఉంది. వారంతా తమ జాతి వారితో స్పష్టంగా ఇలా చెప్పేశారు, మీతోనూ అల్లాను వదిలి మీరు పూజించే వారందరితోనూ మాకెలాంటి సంబంధం లేదు.
మేము మిమ్మల్ని, మీ విశ్వాసాలను తిరస్కరిస్తున్నాము. ఒకే ఒక్కడైన అల్లాను మీరు విశ్వసించనంత వరకు మాకు మీకు మధ్య శాశ్వతంగా విరోధం, వైషమ్యం ఏర్పడినట్లే. చూశారు కదా, వాళ్ళ దేవుడు ఎంత స్పష్టంగా చెప్తున్నాడో. అవిశ్వాసులను అల్లా మార్గంలోకి తీసుకొచ్చేంత వరకు శత్రుత్వం పోదు. ఈ jihad యొక్క అసలు ఉద్దేశం కూడా వాళ్ళ అల్లానే చెప్తున్నాడు. ఇటువంటి వాళ్ళతో ఇక ప్రమాదం అనేది మిగలకుండా పోరాటం చేస్తూనే ఉండాలి. మతం అల్లా కోసం కావాలని చెప్తున్నాడు. ఇక్కడ ప్రమాదం అంటే వాళ్ళకి ఏదో అయిపోతుందని అర్థం కాదు. ఇతరులు అల్లాని నమ్మకపోవడమే వాళ్ళ దృష్టిలో ప్రమాదం అని అర్థం. అంటే అవిశ్వాసులు అనేవాళ్ళు లేకుండా ఉండే సిచ్యువేషన్ వచ్చేంత వరకు కూడా వాళ్ళ ప్రమాదం ఉందనే భావిస్తారు. అప్పటి వరకు వాళ్ళు jihad చేస్తూనే ఉంటారు. దీన్నే వాళ్ళ అల్లా ఎలా చెప్తున్నాడో చూద్దాం. షిర్క్ సమస్య పోనంత వరకు, ధర్మం మొత్తం అల్లాదే అయిపోనంత వరకు వారితో పోరాడండి. ఒకవేళ వారు గనక తమ వైఖరిని మానుకుని దారికి వస్తే అల్లా వారి కర్మను చూస్తాడు. కాబట్టి దీన్ని బట్టి అర్థమైంది ఏంటి? ఇతర మతస్థులు ఉన్నంత వరకు వీళ్ళు jihad చేస్తూనే ఉంటారు. ఏ మతాన్ని మిగలనవరు, ఎవరిని మిగలనవరు. ఇంతకీ jihad ఎవరు చేయాలి? ఒకవేళ ఎవరన్నా కుంటి, గుడ్డి లేదా ఏదన్నా రోగంతో బాధపడుతూ ఉంటే వాళ్ళు jihad చేయకపోయినా పర్లేదు. అలాంటి వారు జిహాద్లో పాల్గొనాల్సిన అవసరం లేదు. కానీ యోగ్యులైన ప్రతి ముస్లిము కూడా జిహాదులో తప్పనిసరిగా పాల్గొనాలి. ఒకవేళ jihad చేసేందుకు సరిపడా సంఖ్యలో జనం ఉన్నట్లయితే ప్రతి ఒక్కళ్ళు జిహాద్లో పాల్గొనాల్సిన అవసరం లేదు. అందుకు సరిపడా వాళ్ళు పాల్గొని మిగతా వాళ్ళు మిగతా అనేక కార్యక్రమాల్లో వాళ్ళు పాల్గొనవచ్చు. కానీ ఒకవేళ jihad చేయడానికి సరిపడా సంఖ్యలో జనం లేకపోతే మాత్రం ప్రతి ఒక్క ముస్లింకి ఇది తప్పనిసరి. There is no excuse. Jihad చేయడానికి ఉత్సాహం లేని ముస్లింలను ఉత్తేజపరిచేందుకు, ప్రోత్సహించేందుకు వాళ్ళ అల్లా ఏం చెప్తున్నాడో చూద్దాం. నీకు యుద్ధం చేయమని ఆజ్ఞ ఇవ్వబడింది. అది నీకు ఇష్టం లేకపోవచ్చు. ఒక సంగతి నీకు ఇష్టం లేకపోయినా అది నీకు మంచిదే కావచ్చు. ఇంకొక సంగతి నీకు చాలా ఇష్టం అయినా కూడా అది నీకు హాని కలిగించేది కావచ్చు. అల్లాకు తెలుసు, నీకు తెలియదు. అయినప్పటికీ జిహాదులో పాల్గొనడానికి ముస్లింలు ఉత్సాహం చూపించకపోతే, నిరాకరిస్తే వాళ్ళని వాళ్ళ అల్లా ఈ విధంగా హెచ్చరిస్తున్నాడు. నీవు లేకపోతే అల్లా నిన్ను బాగా బాధించే విధంగా శిక్ష విధిస్తాడు. ఇంకా మీ స్థానంలో ఇంకొక సమూహాన్ని పైకి తెస్తాడు. ఇక నీవు అల్లాను ఏమీ చేయలేవు. అతనికి ప్రతి విషయంలోనూ సామర్థ్యం ఉంది. ఈ విధంగా అల్లా వాళ్ళని చాలా గట్టిగా హెచ్చరిస్తున్నాడు. వాళ్ళు అల్లా మార్గంలో jihad చేయకపోతే వాళ్ళ మత విశ్వాసాలకు విరుద్ధంగా వెళ్ళినట్టు, ఒక రకంగా చెప్పాలంటే కాఫీర్స్ అయినట్లుగా భావించబడతారన్నమాట. jihad కేవలం బహుదేవతారాధకులు, యూదులు, క్రిస్టియన్లకు మాత్రమే వ్యతిరేకం కాదు.
ఇస్లాంకి ద్రోహం చేసే ప్రజలకు కూడా వ్యతిరేకమే అది. అమెరికాకు సహాయం చేసే సౌదీ పాలకులు అల్లాకు, ప్రవక్తకు, ఇంకా ముస్లిం సమాజానికి ద్రోహం చేశారు కాబట్టి వాళ్ళకు వ్యతిరేకంగా ఒసామా బిన్ లాడెన్ jihad పిలుపిచ్చాడు. ఈ తత్వం ఆధారంగానే అయతొల్లా కొమిని ఇరాన్ రాజు షాకి వ్యతిరేకంగా jihad పిలుపునిచ్చాడు. 1981లో ఈజిప్ట్ అధ్యక్షుడు అన్వర్ సాదత్ యొక్క హత్య కూడా ఈ సిద్ధాంతం ఆధారంగానే జరిగింది. ఇప్పుడు ముస్లిమేతరులు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏమంటే, ఇస్లాం పుట్టడంతోనే ప్రపంచంలో ఉన్న అన్య మతస్థులు, ఆ మాటకొస్తే నాస్తికులు కూడా శత్రువులుగా భావించబడ్డారు. వాళ్ళ మత గ్రంథం ప్రకారం, వాళ్ళ ప్రవక్త బోధనల ప్రకారం, వాళ్ళ దేవుడి ఆదేశం ప్రకారం ఇస్లాం స్వీకరించని వారందరి పైన సమయం ఎప్పుడు అనుకూలిస్తే అప్పుడు, ఒక మార్గంలో కాకపోతే ఇంకో మార్గంలో jihad తప్పనిసరిగా చేయాలి. అవసరాన్ని బట్టి ప్రతి ముస్లిం కూడా జిహాదులో పాల్గొనాలి. ఒకవేళ వారు కనుక అలా చేయకపోతే వారు తమ మత విశ్వాసానికి విరుద్ధంగా వెళ్ళిన వారవుతారు. అంటే వారు కూడా కాఫీర్లు అవుతారు. దీని అర్థం, ఒకవేళ ఎవరైనా కనుక ఇస్లాంని స్వీకరిస్తే వారు కూడా వాళ్ళ కొత్త దేవుడైన అల్లా తరపున jihad చేయాలి. అలా కాదు, నేను ఆ పని చేయలేను, నేను ఇస్లాంని వదిలేస్తానని అంటే ఇస్లాం మత ప్రకారం ఇస్లాం వదిలేసే వారికి మరణశిక్షే శిక్ష. కిందటి సంవత్సరం భారత్లో బాంబు దాడులు చేయడానికి ప్లానింగ్ చేస్తున్న 17 మంది తీవ్రవాదులని సూరత్లో అరెస్ట్ చేశారు. అందులో 5గురు తెలుగు రాష్ట్రాలకు చెందినవారు. ఆ 5గురిలో 3 పుట్టుకతో హిందువులు, ఆ తర్వాత ఇస్లాం స్వీకరించారు. అంటే వీరు పుట్టుకతో హిందువే అయినా ఇస్లాం స్వీకరించాక jihad చేస్తున్నారు. అంటే మతం మారితే తీవ్రవాది అవుతారని వీళ్ళని బట్టి మనకు అర్థమవుతుంది. ఈ మధ్యకాలంలో మన తెలుగు రాష్ట్రాల్లో lovejihad పేరుతో అమ్మాయిలు ట్రాప్ చేయడం చాలా ఎక్కువైపోయింది. తల్లిదండ్రులు తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, ఇదంతా చాలా కుట్రపూరితంగా, సంస్థాగతంగా హిందూ అమ్మాయిలే టార్గెట్గా జరుగుతోంది. అఫ్కోర్స్ మిగతా మతాలైన క్రిస్టియన్, సిక్, బుద్ధిస్ట్, జైన్ అమ్మాయిలు కూడా ఉన్నారు. ఈ జిహాదీలు అమ్మాయిని మతం మార్చకుండా పెళ్లి చేసుకోరు. అందుకే ముందుగా తమ మతాన్ని గొప్పగా చూపుతూ లేదా తమ మతాన్ని దాచిపెట్టి మాయమాటలతో ప్రేమ అనే మత్తులోకి దించాక, ఆ తర్వాత శారీరకంగా లొంగ తీసుకున్నాక పెళ్లికి ముందు మతం మారమని ఒత్తిడి చేస్తారు. ముస్లిమేతరులను పెళ్లి చేసుకోవద్దని వాళ్ళ ఖురాన్లో చాలా స్పష్టంగా ఉంది. ఇంకా స్పష్టంగా చెప్పాలంటే ముస్లిమేతరుల స్త్రీలను వ్యభిచారులుగా వాళ్ళ ఖురాన్లో చెప్పబడి ఉంది. అది ఇతర మతస్థులపైన, ఇతర మత స్త్రీలపైన వాళ్ళ ఖురాన్లో ఉన్న అభిప్రాయం.
వాళ్ళు చూసే విధానం కూడా అదే వాళ్ళ సంస్కారం ఏపాటితో చాలా స్పష్టంగా చెప్తుంది. అయితే ఒకవేళ అమ్మాయి కనుక మతం మారి పెళ్లి చేసుకుంటే తాను అప్పటిదాకా ఆరాధించిన దేవుడినే అసహ్యించుకోవాలి, తాను పూజించిన విగ్రహాలపైన ఉమ్మాలి, ముస్లిమేతరులను ద్వేషించాలి, కాఫీర్లుగా చూడాలి. అంటే తన తల్లిదండ్రులను, సొంత అక్కా చెల్లులను, అన్నదమ్ములను, సమస్త బంధుజనాన్ని, స్నేహితులను అందరినీ కూడా కాఫీర్లుగా చూడాలి. కుదిరితే వాళ్ళు అంతు కూడా చూడాలి, లేకపోతే కనీసం అందుకు తగ్గట్టుగా తోడ్పాటునైనా అందించాలి. అందుకే తల్లిదండ్రులు, ముఖ్యంగా హిందూ తల్లిదండ్రులు తమ పిల్లల్ని ఎలా పెంచాలి అనే విషయంపై చాలా స్పష్టంగా ఒక నిర్ణయానికి రావాల్సి ఉంది. హిందూ తల్లిదండ్రులారా, మనం మన పిల్లల్ని సమాజంలోకి ఈ తోడేళ్ళ మధ్యకి గంగిగోవులాగా పంపకూడదు, సింహాల్లాగా శివంగల్లాగా పంపాలి. అందుకు మొట్టమొదటిగా మనం చేయవలసిన పని ఏంటంటే మన పిల్లలకు మన ధర్మం గురించి నేర్పించాలి. చదువులు, వ్యాపారాలు, ఉద్యోగాలు ఎంత ముఖ్యమో మన ధర్మం కూడా అంతకంటే ముఖ్యమని, అది లేకపోతే మనకు అస్తిత్వం లేదని గుర్తించాలి. పిల్లలకు మన మతం గురించి నేర్పించడంతో పాటు అవతలి మతాలు ఏమిటో, మతం ముసుగులో ఉన్న పరమత పక్షక సిద్ధాంతాలు ఏమిటో, సభ్య సమాజానికి అవి ఎంత హానికరమో కూడా స్పష్టంగా చెప్పాలి. మనం వాళ్ళని శత్రువుగా అనుకోకపోయినా వాళ్ళు మాత్రం ఈ భూమిపై పుట్టిన ప్రతి మనిషిని పుట్టి పుట్టడంతోనే శత్రువుగా భావిస్తున్నారన్న విషయాన్ని కూడా చాలా స్పష్టంగా చెప్పాలి. అలా మీరు మీ పిల్లలకు చెప్పిన రోజున మాత్రమే మీ పిల్లలు ఈ తోడేళ్లను ఎదుర్కొనే కవచాన్ని, ఆయుధాన్ని ఇచ్చిన వారు అవుతారు. జై శ్రీరామ్. కృష్ణార్పణం.